ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పింఛన్ బంద్. ఇంకొకటి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అట్లనే ఆ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇంకొక బిగ్గు షాక్ తగిలింది అన్నట్టు. ఇది ఇక్కడ కాకపోయినా రానున్న రోజులలో ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయి. ఇక్కడనేమో ఆ విధానం పోతా ఆ విధానంతో పోతారు. ఇక్కడ పార్టీ ఫిరాయింపులే ముద్దని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ లో పోతారు. కానీ అక్కడ పార్టీ ఫిరాయించిన వాళ్ళ పరిస్థితి ఎట్లుందో చూడండి. రైట్, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పెన్షన్ బంద్ బిల్లుకు హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఆమోదం. ఫిరాయింపులపై సుఖు సర్కారు కఠిన వైఖరి, పలు రాష్ట్రాల్లో మాత్రం ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్. ఇది తీరు. సుఖు సర్కార్ ఏమో ఫిరాయింపులకు వ్యతిరేకం, హిమాచల్ ప్రదేశ్ లో ఫిరాయింపులకు పక్కా మేము వ్యతిరేకం అని చెప్పేసి వాళ్ళు పోతా ఉన్నారు. అక్కడ ఉన్నది కాంగ్రెసే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా వేరే వేరే రాష్ట్రాలలో మాత్రం రాహుల్ గాంధీ చెప్పేదానికి చేసేదానికి ఏం పొంతన ఉండదు. మరి ఇక్కడ పార్టీ ఫిరాయింపులు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డిని అరుసుకోవద్దా, మొట్టికాయలు వేయద్దా, ఎందుకు లాక్కుంటానో నువ్వు వేరే పార్టీ వాళ్ళని అడగద్దా, బిల్లులు భూములు బ్లాక్ మెయిలింగ్ చేసి ఎందుకు లాక్కుంటున్నాం అని చెప్పేసి అడగద్దా? వేరే రాష్ట్రాలలో మాత్రం ఇక కాంగ్రెస్లో ఉన్న పెద్ద దరిద్రం ఏంటంటే, నేను అనద్దు, అది బయట బయట చెప్తున్న ముచ్చట, అన్ని గ్రూప్ పాలిటిక్స్ ఉంటాయి, గ్రూప్ రాజకీయాలు ఉంటాయి. ఒక గ్రూపును అధిష్టానం ఎంత ప్రోత్సహిస్తుందో ఇంకో గ్రూపును కూడా గంతే లెవెల్లో ప్రోత్సహిస్తుంది. ఒకదాన్ని ఖండించిన పాపాన ఓరు వాళ్ళు. ఒక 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 గ్రూపుని ఏ లెవెల్లో ప్రోత్సహిస్తారో ఇంకో గ్రూపును కూడా అదే లెవెల్లో ప్రోత్సహించుకుంటూ పోతారు. అది అన్నట్టు కాంగ్రెస్ లో ఉన్నది. ఇక పార్టీ ఫిరాయింపుదారులకు ఒక పెద్ద శాఖని చెప్పుకోవాలి. వాళ్ళకు పిచ్చ పెన్షన్ బంద్ పెట్టింది హిమాచల్ ప్రదేశ్ సర్కార్. మొత్తం మీద ఆ ఫిరాయింపులపై సుఖు సర్కార్ కఠిన వైఖరి బిల్లుకు హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలోకి ఫిరాయించి అనర్హత వేటుకు గురైన ఎమ్మెల్యేలకు పెన్షన్ ఇవ్వొద్దని హిమాచల్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అనర్హత వేటుకు గురైన ఎమ్మెల్యేలు అందరికీ ఇది వర్తిస్తుంది, అందరికీ ఇది వర్తిస్తుంది. అక్కడోళ్లకు మరి ఇక్కడోళ్ళకు వర్తిస్తుందా లేదా తెలియదు. కానీ ఫిబ్రవరిలో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి రా కాకుండా బీజేపీ అభ్యర్థికి ఓటు వేశారనే కారణంతో హిమాచల్ ప్రదేశ్లో ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడింది. తర్వాత జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో ఈ ఆరుగురులో ఇద్దరు మళ్లీ గెలవగా నలుగురు ఓడిపోయినరు. వీరి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్లు రాకుండా ఈ బిల్లును తీసుకొచ్చింది. పార్టీ ఫిరాయింపులకై కాంగ్రెస్ పార్టీ ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా వ్యవహరిస్తున్నది. హిమాచల్ ప్రదేశ్లో తమ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్యేలు బీజేపీకి ఓటు వేసిండ్రు, వాళ్ళ మీద అనర్హత వేటేసిర్రు. తర్వాత ఎన్నికలలో నిలుసున్నాక ఇద్దరు గెలిచిండ్రు, నలుగురు ఓడిపోయినరు. ఆ వచ్చేటోళ్లకు ఆ పెన్షన్ ఏదైతే ఉంటుందో ఆ పెన్షన్ రాకుండా చట్టం తీసుకొని వచ్చిండ్రు. ఎందుకంటే కాంగ్రెస్ లో ఉండుకుంటా బీజేపీకి ఓటేసిండ్రు అన్నట్టు.
అక్కడేమో వేరే వేరే రాష్ట్రాలల్లో బీజేపీకి కాంగ్రెస్కి పచ్చగడ్డి ఎత్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మంచి సఖ్యత మెయింటైన్ చేస్తాడు రేవంత్ రెడ్డి బీజేపీలతోనే ముచ్చట్లయితే బాగా వినబడుతున్నాయి ఈ మధ్య కాలంలో కూడా. లేకపోతే బీజేపీ వాళ్ళు వచ్చి మరి కాంగ్రెస్ని ఎందుకు తిట్టారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బీజేపీ వాళ్ళని ఎందుకు తిట్టారు? కనీసం బీజేపీ వాళ్ళు యాడున్నారు ఎక్కడున్నారు అని అడుగుతాండ్రా ఈ వరదల సమయంలో? మళ్ళీ వచ్చి గదే బీఆర్ఎస్ జోలికి పోతారు, కేసీఆర్ జోలికి పోతారు, లేకపోతే కేటీఆర్ అంటారు, హరీష్ రావు అంటారు తప్ప మరి బీజేపీ వాళ్ళు కేంద్రంతో కొట్లాడేమన్నా తీసుకొస్తారని అంటారా? ఒక్కసారి ఏదో నామకే వాస్తు తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం అన్నట్టు అని వదిలేసిండు రేవంత్ రెడ్డి మొన్న. రైట్, ఇది ఇక్కడ చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఎప్పటికైనా ముప్పే, పార్టీ ఫిరాయించిన వాళ్ళకు ఎన్నటికైనా ముప్పే. ఎందుకంటే వాళ్ళు సిద్ధాంతం సిద్ధాంతం పెట్టుకున్నారు, వాళ్ళు ఆర్టికల్ రచించుకుంటామని అన్నారు, ఆ సవరణ చేస్తామని అన్నారు. పార్టీ ఫిరాయించిన వాళ్లకు అనర్హత వేటేయాలని చెప్పేసి వాళ్ళే చెప్తారు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని మరి నినదిస్తాడు. కానీ చేతలకు మాత్రం చెప్పేదానికి మాత్రం పొంతన ఎక్కడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాలు పది మందిని తీసుకున్నారు కదా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, మరి పార్టీ ఫిరాయించిన వాళ్ళ మీద అనర్హత వేటు వాళ్ళే వేయాలి కదా, వాళ్ళు కాదు వాళ్ళే లాక్కున్నారు. అనర్హత వేటు వేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు దాకా ఆయన పోవడానికి సిద్ధమని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తయారుగా ఉన్నారు.